నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, ప్రవచనకర్త అనుకోండి, ఇంకా అన్ని ఆయన ముల్లపూడి సత్యనారాయణ సార్ గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి దిలీప్ గారు.
సార్ ఒక విషయం చెప్పండి, ఈ భూమి మీద దేవుడు ఉన్నాడు, దయ్యం ఉంది, పగలుంది, రాత్రి ఉంది, నెక్స్ట్ అగ్ని ఉంది, నీరు ఉంది, ఇలా అన్ని చోట్ల అన్నీ ఉన్నాయి. కానీ చాలామంది దేవుడు లేదని కొంతమంది వాదిస్తూ ఉంటారు మూర్ఖులు. అలానే దయ్యం కూడా లేదని కొంతమంది వాదిస్తుంటారు. కొంతమంది దయ్యం ఉంది, దేవుడు ఉన్నాడు అంటారు. అసలు నిజంగా ఈ దుష్ట శక్తులు అనేవి ఉన్నాయా? ఉంటే ఎలా ఉంటే వాటిని మనం ఎలా పసిగట్టచ్చు, ఎలా చేయొచ్చు, వాటి నుంచి తప్పించుకునే నివారణ మార్గం ఏమైనా ఉంటే చెప్పండి.
తప్పకుండా. వీళ్ళు తెలియక పండితులు కాదు కాబట్టి వాళ్ళు అలా అనడంలో తప్పులేదు. బైబిల్ని మనం తీసుకున్నప్పుడు the Jesus and సైతాన్ అంటాం ఉందని చెప్తుంది.
సాతాను.
మూడొంతుల ప్రపంచం నమ్ముతుంది. దేవదూతలు ఉంటారు. దేవుడు ఏం చేశాడు అంటే బైబిల్ ప్రకారం, క్రిస్టియానిటీ రూల్స్ ప్రకారం చెప్తున్నాను, దేవదూతలను సృష్టించాడు. సేమ్ పవర్స్ ఇచ్చాడు, ఆయనకున్న పవర్స్ అన్నీ ఇచ్చాడు. ఇచ్చేసి మీరు పరిపాలించండి, వాళ్ళ ప్రజలను మంచిగా చేయండి అంటే వీళ్ళ డ్యూటీ ఏంటి? అందరూ కూడా జీసస్ని కీర్తిస్తుంటే, ప్రభువుని కీర్తిస్తుంటే అది ఆపేసి కొంతకాలం బాగానే చేయిస్తారు ప్రజలంతా ప్రభువుని కీర్తిస్తుంటే. కొంతకాలం ఆపేసి వీళ్ళు ఏం చేస్తారు, లూసిఫర్, వీళ్ళు లూసిఫర్ అనేవాడు
లూసిఫర్.
అతను ఏం చేయట్లేదు, అన్నీ నేనే కదా చేసేది, నేనే చేయించేటప్పుడు అదేదో నన్ను పూజించేస్తే సరిపోద్ది, ఆయన ఎందుకు అని లింక్ కట్ చేశాడు, విశ్వాసఘాతకం చేశాడు. చేసేసరికి ప్రజలంతా రివర్స్ అవుతారు కదా, అది విషయం ప్రభువుకు తెలుస్తుంది. అండ్ కర్స్ చేశాడు, శపించాడు లూసిఫర్ని. ఇంకా నువ్వు నీకు నేను శపిస్తున్నాను, నువ్వు దైవశక్తులను విత్డ్రా చేసేసి పడేస్తున్నానని పొమ్మంటాడు. ఇప్పుడు ఆ లూసిఫర్కి శక్తులు ఉంటాయి, అతనే సైతాన్ అంటే బ్యాడ్ క్వాలిటీస్ ఉన్న ఉపదేవతలని ఎలాగంటామో ఉప సైతాన్ వీళ్ళు లూసిఫర్. అందుకే ఓ లూసిఫర్ మా హీరోని పెట్టి సినిమా తీశారు కదా. సో ఈ విధంగా మనకి మన హిందూ శాస్త్ర ప్రకారం మనం తీసుకున్నప్పుడు కలిపురుషుడు, దేవుడు ఇద్దరు ఉన్నారు. ఈ కలిపురుషుడు సైతాన్ అన్నమాట, దుర్యోధనుడు ద్వాపరయుగంలో దుర్యోధనుడు కలిపురుషుడు. ఇప్పుడు మనకేమవుతుందంటే మీరు అన్నట్టుగా పగలు ఎలా ఉందో చీకటి ఎలా ఉంటుంది, మంచి ఎలా ఉందో చెడు ఎలా ఉంటుంది, ప్రతిదానికి కూడా అడ్వర్సిటీ ఉంటుంది. ఆ అడ్వర్సిటీ, ఆ బ్యాడ్ డే దెయ్యాలు, భూతాలు, చెడు శక్తి. మానవుడిలో కూడా మనం 50% మనకి దైవ లక్షణాలు, 50% రాక్షస లక్షణాలు ఉన్నాయి. రాక్షసులు అంటే ఎవరో దెయ్యాలు భూతాలు ఏదో కాదు, చెడు. 64 ప్రొపెన్సిటీస్ ఉన్నాయి మనలో.
సో అందుకని మనలో ఉన్నటువంటి ఆ చెడు లక్షణాలని అధిగమించి మనల్ని మంచి లక్షణాలను, దేవతా లక్షణాలను పెంచుకోవడం కోసం మనిషిని మనీషిని కమ్మన్నారు.
మనీషి
మహాత్ముడైపోవాలి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని మా గురువుగారైన నందమూరి తారక రామారావు గారు పాడారు, ఎన్టీఆర్ పాడాడు. నిజం, అది వాస్తవం. మనిషి మనీషి అయిపోతాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, భూతప్రేత పిశాచాలు ఉన్నాయి కాబట్టే ఆంజనేయ స్వామి వారు, దత్తాత్రేయ స్వాముల వారు, అమ్మవారు వీళ్ళందరూ కూడా భూతగ్రహబంధనాయ, ప్రేతగ్రహబంధనాయ, పిశాచగ్రహబంధనాయ, శాకిని డాకిని గ్రహబంధనాయ, కాకిని కామిని గ్రహబంధనాయ, ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ, ఆవేశయ ఆవేశయ, మమ హృదయ ప్రవేశ ప్రవేశ, స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యం కదయ వ్యాఘ్రముఖ బంధన, సర్పముఖ బంధన, సర్వముఖ బంధన, పిశాచముఖ బంధన అని మంత్రాలు ఎలా వచ్చినాయి మరి? కాబట్టి దైవ ఈ యొక్క సకారాత్మక శక్తి, నకారాత్మక శక్తి అని రెండు ఉంటాయి. సకారాత్మక శక్తి అంటే దైవ లక్షణాలు, నకారాత్మక శక్తి అంటే దెయ్యాలు, భూతాలు, పిశాచాలు. కాబట్టి ఈ దెయ్యాలు, భూతాలు ఖచ్చితంగా ఉన్నాయి. నేను ఒక సైన్స్లో ప్రొఫెసర్ని కాబట్టి, సైన్స్కి ప్రతినిధిని కాబట్టి నేను ఉన్నాయి అని చెప్పేవాడిని కాదు. కానీ అట్ the same time అధర్వణ మీద పండితుడిని కూడా కాబట్టి మా గురువుల దగ్గర మనం విద్య నేర్చుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఉన్నాయి.
అంటే ఇప్పటి వరకు ఎవరికి కనపడలేదు, కేవలం అవి సినిమాల్లో ఇలా ఇలా ఉంటున్నారు, అలా నిజ జీవితంలో చాలా తక్కువ మంది చూస్తుంటారు కదా, అందుకని అడుగుతుంది నిజంగా ఉంటాయి. ఎందుకంటే చాలా మంది నేను పట్టుకున్న దైవం, నా దైవాన్ని నేను పట్టుకున్నాను, ఏ దుష్టశక్తి కూడా నన్ను ఏమి చేయలేదని ఒక దృఢ సంకల్పంతో ఉంటారు. అందుకని ఈ ప్రశ్న అడగడం జరిగింది.
Good question. అయితే అవి ఎప్పుడూ కనబడవు, వాటికి కూడా ఈగో ఉంటుంది. ఇప్పుడు దేవుణ్ణి పూజ చేస్తామండి, ఒక 3 నెలలు 6 నెలలకి కానీ మనకు ప్రత్యక్షం అవ్వట్లేదు అనుకో, సైతాన్ని పూజ మొదలుపెట్టాం, కర్ణపిశాచి విద్య 7 రోజుల్లో వచ్చేస్తుంది.
అదే కన్నపిశాచి
మనం చేసామనుకోండి, ఆ సైతాన్ రా నాకు నేను నీ పార్టీలోకి వచ్చానంటే వాడికి ఉత్సాహమే, అబ్బా దేవుడికి ఆపోజిట్ పార్టీలో వాడు మనల్ని పిలుస్తున్నాడు, అటు నుంచి వచ్చేసి మనం వచ్చేయాలని ఉంటుంది. కానీ వాడు కూడా ఈగో మెయింటైన్ చేస్తాడు, వాడు కూడా వెంటనే వెళ్తే లోకమైపోతామని వాడు కూడా ఈగో మెయింటైన్ చేస్తాడు. కనీసం దేవుడు 6 నెలలు అయితే మనం 3 నెలలు వెయిట్ చేద్దామని 3 నెలల కోసం రాడు వాడు కూడా. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ యొక్క భూత ప్రేత పిశాచ సాధనలు చేస్తారు, క్షుద్ర సాధన అంటారు కదా, అయ్యే అనమాట. వాళ్ళు ఏం చేయాలా, వీళ్ళు ఏదో పెద్ద చూసేసినట్టు మలాలు తినాలా, మా యూరిన్ తాగాల, మలం తినాలా అని చెప్తారు. వీళ్ళు ఎవరు చేసిన వాళ్ళు కాదు వీళ్ళంతా. దానికి ఏమి సాధన, ఆ సాధన కూడా మామూలు ఇలాంటి సాధనే, దైవ సాధనే. కాకపోతే క్లాస్ రూమ్ అనగానే మనం బెంచి, బోర్డు, పెన్ను, పుస్తకాలు ఉంటేనే క్లాస్ రూమ్ అట్మాస్ఫియర్గా అట్రాక్ట్ అవుతాం మనం. అందుకని వాటికి ఏం చేస్తారంటే పిశాచ సాధనకి కపాలాలు, చచ్చిపోయిన ఎముకలు, దుమ్ములు పెట్టి పిశాచాలు ఆకర్షించే వాటికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ని పెడతారు. ఆ విధంగా వచ్చినాయి ఆ కపాలాలు గిపాలాలు.
అది పెట్టి మామూలుగా వాళ్ళకి పిశాచ మంత్రాలే అం ఆం ఎం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ. ఆ నుంచి బండీరా వరకు అక్షరాలు, క్షం వరకు అక్షరాలన్నీ కూడా అమ్మవారి స్వరూపమే. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పిశాచ మంత్రాలు కూడా ఆ నుంచి తయారవుతాయి. అక్కడి నుంచి బండిరా వరకు అన్నీ మాలదే. అందుకే దత్తాత్రేయ స్వామిని ఏమంటామంటే పిశాచ రూపిణి అంటాం. ఆ దత్తాత్రేయుడు అవసరమైతే పిశాచ రూపం ఎత్తుతాడు. అది అర్థం కాక మహాకాళి, మళ్ళీ అమ్మో అఘోర భద్రకాళి, శ్మశానకాళి, రుద్రకాళి ఇలా చెప్తారు. ఈ దేవతనే పాజిటివ్ ఎనర్జీనే నెగిటివ్గా ఉపయోగించుకుంటారు వీళ్ళు. దానికి ప్రత్యేకించి మనకి సాధన మంత్రాలు ఇవన్నీ కూడా అంటే డెమి గాడ్స్ అని ఉంటాయి, గాడ్స్, డెమి గాడ్స్, ఇట్లా ఉపదేవతలు, ఇలా చిన్న చిన్నవి అన్నీ ఉంటాయన్నమాట. సో క్షుద్ర దేవతల్ని ఆరాధన చేసుకుంటారు కొంతమంది. అలాగే ఈ యొక్క భూతప్రేత పిశాచాలు వాళ్ళకి కావలసిన రూపాన్ని వాళ్ళు పెట్టుకుని ఎన్టీ రామారావు గారు, ఎస్వి రంగారావు గారు సినిమాల్లో అలా పెట్టేవారు. అయితే ఇక్కడ ఒక ప్రమాదం ఉంది. ఏమిటంటే అవి ఏం చేయవు కానీ ఏ సాధన చేస్తామో ఆ రూపం మనకు వస్తుంది. దైవ సాధన చేసినప్పుడు ఆంజనేయ స్వామి వారిని పూజ చేస్తున్నాం, ఆంజనేయ స్వామి వారి లక్షణాలు మనకు వచ్చేస్తాయి. ఆ ధైర్యము, ఆ ఇది, ఆ తేజస్సు, ఆ శుభము లక్షణాలన్నీ. ప్రేతాత్మ చేసినప్పుడు వాళ్ళ లక్షణాలు మనకు వస్తాయి. మనము నెక్స్ట్ జన్మలో ప్రేతాత్మ అయిపోతాం. ఇక్కడ ఆంజనేయ స్వామి రూపం సారూప్య భక్తికి వచ్చేస్తాం. అందువలన క్షుద్ర సాధన, చెడ్డ సాధనకి వెళ్ళొద్దంటారు పెద్దలు. ఇకపోతే రెండవది, నేను దృఢ సంకల్పంతో ఉన్నాను, నేను నమ్ముకున్నటువంటి స్వామిని నన్ను ఏం కాపాడుతాడు అని అనుకున్నప్పుడు దుష్టశక్తులు ఏం చేయలేవు. కానీ అంత దృఢ సంకల్పం 1,00,000 మందిలో ఒకడికే ఉంటుంది, కోటి మందిలో. అలాంటి వాడికి అవ్వదు. మరి మామూలు మనుషులు ఏం చేస్తారు? ఈ చేతబళ్ళకి, ఈ దుష్టశక్తులకి వాటి బారి పడాల్సిందే. అందువల్లనే దీన్నే కర్మ అంటారు. ఇది ప్రత్యేకించి రాదు. ప్రత్యేకించి ఎలా వస్తుందంటే మనం పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పాపాల వలన అవి ఏమవుతాయంటే రోగరూపంలో పీడిస్తాయి. కాబట్టి ఈ జన్మలో వాళ్ళు లాస్ట్ జన్మలో పాపాలు చేసినందుకు మానసిక రుగ్మతల్లాగా ఒక శక్తులు కనబడుతున్నట్టు ఇన్ఫాక్చుయేషన్లో ఉంటారు, హాలూసినేషన్లో ఉంటారు, ఏవో శబ్దాలు వినబడుతున్నాయి, ఏవో రూపాలు కనబడుతున్నాయి, పిచ్చోళ్ళు అయిపోతారు, చేతబడులు చేశారంటారు. ఇలా ఏదో ఒక రకమైనటువంటి హాలూసినేషన్లో ఇలా వచ్చేసి భ్రమల్లో ఉంటారు వాళ్ళు. అదంతా రాహు చేసే మాయాజాలం. అది వచ్చినటువంటి వాళ్ళు దైవ సాధన చేసినప్పుడు గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారి దగ్గరికి వచ్చి గాణగాపురంలో కొన్ని వందల వందల మంది బయట పడుకుంటారు, రూములు తీసుకోరు. ఆ భీమా అమరజానది సంగమంలో స్నానాలు చేస్తారు. ఆ గుడి బయట వందల మంది ఉన్నారు. అక్కడ చైన్లేసి కట్టేసిన పిచ్చోళ్ళు ఉంటారు. ఇప్పుడు కూడా తగ్గుతాయి.
అది నిజంగా అది తగ్గుతాయి అంటారా?
నండూరి శ్రీనివాస్ గారే వాళ్ళ అమ్మగారికే ఒంట్లో బాగోకపోతే అనారోగ్యంతో ఉంటే ఆయన వీడియో కూడా ఉంది, సైన్స్ నా సైన్స్ జీవితాన్ని మలుపు తిప్పినటువంటి గాణగాపుర యాత్ర అని పెట్టారు. ఆయన వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోకపోతే ఇంకా జ్యోతిష్కులు చెప్పారు, డాక్టర్లు చెప్పారు బ్రతకదని. డాక్టర్లు చెప్తే ఇంక బ్రతికినంతకాలం ఆవిడ ఎందుకు ఇబ్బంది పెట్టడం, వదిలేయండి అలా అంటే అప్పుడు ఆ గాణగాపురం గుడి బయట పడుకోబెట్టామని ఆయనే స్వయంగా చెప్పిన వీడియో ఉంది. ఆయన అలా ఉన్న తర్వాత ఆమె తగ్గి ఒక శిష్యుడు అడుగుతాడు, గురువుగారు మరి ఎన్ని సంవత్సరాలు బ్రతికారండి అంటే, ఆ తర్వాత 10 సంవత్సరాలు బ్రతికారు. జ్యోతిష్కులు చెప్పిన టైము దాటింది, డాక్టర్లు చెప్పిన టైము దాటిపోయి 6 నెలల కంటే కష్టం, 3 నెలల కంటే కష్టం అన్నవాళ్ళు 10 సంవత్సరాలు బతికిందట. కాబట్టి స్వామివారు అందులో డౌటే లేదు. నేను నా కళ్ళతో రమ అనేటటువంటి ఒక ఆవిడ దిల్సుఖ్నగర్ మన అష్టలక్ష్మి టెంపుల్ అడుక్కుంటుంది, ఇప్పుడు కూడా అలంపురం గుళ్ళో అడుక్కుంటుంది. స్రవంతి అని ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఫ్రెండ్. తర్వాత ఇంకొక అమ్మాయి ఉంది, పెద్ద సంతోషి అని. వీళ్ళంతా ఒక బ్యాచ్ ఉన్నారు. ఆ బ్యాచ్లో పాపం మంచోళ్ళు, చిన్నపిల్లలు, కానీ పిచ్చి పట్టుకొని పిచ్చి పట్టినట్టుగా ఏదో ఈ భూతప్రేత పిశాచాలు పట్టినట్టుగా పాపం ఇలా అయిపోయిన వాళ్ళు, వాళ్ళందరూ మంచిగా అయిపోయారు ఇప్పుడు. సో భూతప్రేత పిశాచ శక్తులన్నింటినీ కూడా స్వామివారు పీల్చేస్తాడు. నెగిటివ్ ఎనర్జీ అంటారు దాన్ని. నెగిటివ్ ఎనర్జీ అని తీసేసి నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఆ రమ అన్న అమ్మాయి తను పిచ్చిదైనా కానీ అస్తమాను నమ్మకంగా నా స్వామిని నేను వదలను, నా స్వామిని నేను వదలనని ఆ నమ్మకంతో వెళ్ళింది. ఆ తర్వాత ఆ దత్తాత్రేయ స్వామిని వదిలేసి అలంపురం జోగులాంబను పట్టుకుంది. అక్కడ కలెక్షన్ బాగా వస్తుందని ఒక ఉద్దేశం, రెండోదేమో చక్కగా అమ్మవారు దుష్టశక్తులను తీస్తుందని రెండో ఉద్దేశం. ఏదైతేనేమి అక్కడున్నా ఇక్కడున్నా అమ్మవారైనా స్వామివారైనా దైవశక్తి, సకారాత్మక శక్తి. ఈ బ్యాడ్ ఇవన్నీ కూడా నకారాత్మక శక్తి. దరిద్ర దేవత, జ్యేష్ఠాదేవి, ఈ క్షుద్ర శక్తులు ఇవన్నీ కూడా నకారాత్మక శక్తి. దాన్ని ఈ సకారాత్మక శక్తి సప్రెస్ చేయగలదు.
వీటి నుంచి తప్పించుకోవాలన్నా, వీటి బారిన పడకుండా ఉండాలన్నా ఏం చేయాలంటారు?
లక్షల లక్షల రూపాయలు ఇచ్చి ఈ కపట మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. కరోలీ సర్కార్ అని ఒకడున్నాడు లక్నోలో, లక్షల లక్షలు తీసుకుంటాడు, వేస్ట్ వెళ్ళినా. దాన్ని ఇంకా వాడంటే యూట్యూబ్లో ఉన్నాడు కాబట్టి తెలుసు, కాన్పూర్ వెళ్తారంతా కూడా. మిగతా వాళ్ళు ఇక్కడ మేము బాగు చేసేస్తాం, మేము పీకుతామని చెప్పేసి వసూలు చేసేటటువంటి కపట మంత్రగాళ్ళు లక్షల్లో ఉన్నారు. వీళ్ళ బారిన పడకుండా వీళ్ళు ఏం చేయాలంటే, నేను ఎంతోమందిని పంపించాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా ఖర్చు అక్కర్లేకుండా గాణగాపురంలో అంతా ఫ్రీ, తిండి ఫ్రీ, రోజు పడుకోవడానికి బయట స్వామివారి సన్నిధిలో ఎంత గొప్ప అవకాశం అండి అది. భీమా అమర్జా నదిలో స్నానం, బాత్రూములకి అక్కడ ఫ్రీ అన్నీ, రోజు భోజనం ఫ్రీ, చేసుకోవడం, సాధన చేసుకోవడం, స్వామివారి బ్లెస్సింగ్స్తో ఎన్నెళ్ళు ఉంటేనేమి తప్పేముంది అక్కడ. సో ఆ విధంగా స్వామివారి సన్నిధిలో ఆ శ్రీ గురు చరిత్ర పారాయణ చదువుకుంటూ స్వామివారి సన్నిధిలో దైవ సన్నిధిలో గడిపి, లేదా అక్కడికి వెళ్ళలేకపోవడం కుదరకపోతే మీకు ఇంట్లోనే చేసుకోవచ్చు. పిఠాపురంలో 7 రోజులు ఉండనిస్తారు శ్రీపాద వల్లభుడు, అక్కడైనా గాణగాపురం ఫేమస్ అనమాట బాగా భూత ప్రేత పిశాచాలకి. లేకపోతే ఇంట్లోనే చేసుకుంటారు. ఒక దైవశక్తిని మనం నమ్ముకున్నప్పుడు ఆ శక్తి ఖచ్చితంగా తొలగిస్తుంది, స్వస్థత చేకూరుస్తుంది. అంతేకాని ఈ కపట మంత్రగాళ్ళు మేమెంత గొప్ప, వీళ్ళకి ఏ మంత్రాలు రావు, వీళ్ళకి ఏ క్రియ రాదు. ఎందుకంటే వీళ్ళేం దేవుళ్ళకి పియ్యాలా ఏంటి వీళ్ళంతా కూడా? దత్తాత్రేయుడికి రికమెండ్ చేయడానికి ఏమన్నా పియ్యానా దత్తాత్రేయుడికి? ఆయన కరుణించాలి స్వామి. అరే నువ్వు నా పియ్యరా భయ్య అని స్వామి చెప్పాలి. అది ఎలా వస్తుందండి? అది స్వామి గురువు పాదాలు పెట్టేసుకోవాలి. కాబట్టి వీళ్ళ గురువు పాదాలు పెట్టేసుకొని జాగ్రత్తగా చేసుకుంటే దత్తాత్రేయ స్వాములు వారు వీళ్ళ భూత ప్రేత పిశాచాల బాధల నుంచి విముక్తి చేసేస్తాడు.
సార్ నెక్స్ట్ యక్షిని ఒక రహస్యం ఏదో అన్నారు, ఏంటి సార్ అసలు దాని అర్థం?
యక్షిణి సాధన అనేటటువంటిది ఒక సాధన. అది కర్ణపిశాచ సాధన అంటారు. మామూలుగా మన గంధర్వ సాధన ఉంటుంది. యక్షిణీ దేవతలు ఏంటంటే రాక్షసులకిను ఈ యొక్క దేవతలకి మధ్యలో ఉన్నటువంటి ఒక జాతి అది. గంధర్వులు, యక్షిణులు వీళ్ళంతా కూడా ఈ సాధన చేయాలనుకుంటే పాస్ పడిపోద్ది అందరికీ. కబుర్లు చెప్తారు మేమెంత గొప్పవాళ్ళం మంత్రగాళ్ళమని. వాళ్ళకి అసలు ప్రాసెసే తెలియదు. ఆ యక్షిణీ సాధన ఇవన్నీ కూడా సాధనలన్నీ కూడా మన చిన్నతనం నుంచి మనం గురువుల ట్రైనింగ్లో సాత్వికమైన పద్ధతిలో చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క శక్తుల్ని స్వాధీనం చేసుకోవాలి. నేను డైరెక్ట్ పరమేశ్వరిని పట్టేసుకుంటా, లలితోపాసకులని బోర్డులు పెట్టేసుకుంటారు. మేము దుర్గోపాసకులం, హనుమతోపాసకులం, లక్ష్మీ ఉపాసకులు, ఎవడెష్టం వచ్చినట్టు అటు పెట్టేసుకుంటాడు. ఈ సాధనలన్నీ సద్గురువులైనటువంటి వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలి. మా ఫస్ట్ నువ్వు ఎవడవరా, నీ చరిత్ర ఏంటి చెప్పంటే, ఒక గల్లీలో మనకి రెస్పెక్ట్ ఎప్పుడు వస్తుంది? పొరుగు వెళ్ళినప్పుడు నీ తల్లి పేరేంటి, తండ్రి పేరేంటి అని అడుగుతారు. మనం అట్లీస్ట్ తండ్రి పేరు అడుగుతారు. చెప్పగానే మనం ఓకే వీడు ఫలానా వాడి కొడుకు అని మనకు రెస్పెక్ట్ ఇస్తారంటే మన తండ్రిని బట్టి రెస్పెక్ట్ వస్తుంది మనకి. లేకపోతే దుబాయ్ అంటారు. నీ గురువు ఎవడు అని అడిగినప్పుడు గురువులు లేరు వీళ్ళకి, గురువులు లేని వాళ్ళకి వాల్యూ ఉండదు. మళ్ళీ మేము మహోపాసకులం, దత్తోపాసకులం ఇలాగ వేసుకుంటారు. ఇప్పుడు మనం చెప్తున్నాం మన గురువులు పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు మా గురువు గారు, రేలంగి సిద్ధాంతి గారు. రేలంగి సిద్ధాంతి అంటే రామలింగ సిద్ధాంతి అంటే రాజమండ్రిలో తుమ్మలాంలో రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ని ఆకర్షించాడు. అలాంటి మంత్రగాళ్ళు అనమాట. అలాగే చక్కగా మాకు దుబ్బ దగ్గర ఉంది రెడ్డిచర్ల సిద్ధాంతి అంటారు. కర్ణపిశాచి విద్యను స్వాధీనం చేసుకున్నాడు. లైన్లో లక్షల లక్షల మంది వెళ్ళేవారు. టికెట్లు ఒక 50 100 ఇచ్చేవారు. రాత్రంతా పడుకుంటే వారంలో 2 సార్లు ఇచ్చేవారు. ఇలా చాలామంది ఉన్నారనమాట. అటువంటి పాతకాలం రోజులు, ఇప్పుడు అందరూ చనిపోయారు. అయితే మరి ఆ యక్షిణీ సాధనలో ఎలా ఉంటుందంటే, ఆ యక్షిణీ దేవత ఈజీ సాధన, అది కూడా ఒక దేవత. అది చంపేస్తుంది. ఇక్కడ చూసారా, వీళ్ళకి యక్షిణి వచ్చేస్తుంది, నీతో కాపురం చేసేస్తుంది, నిన్ను చంపేస్తుంది, దాని జోలికి వెళ్ళదు, పాసు పడిపోద్ది ఒక్కొక్కడికి సాధన చేయాలంటే. అలాగే గంధర్వులు ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఇందాక మాట్లాడిచ్చానుగా తిలోత్తమ సాధన ఆవిడని.
తిలోత్తమ.
ఆవిడేంటి, ఆవిడ ఆశ ఏంటి, పాపం నాకు 50 సంవత్సరాలు వచ్చేసింది, కానీ నేను తిలోత్తమ సాధన చేస్తాను, 16 సంవత్సరాలలాగా నేను అయిపోవాలి, తిలోత్తమ ఆ తేజస్సు ఆ ఓజస్సు రావాలంటే నవ్వుకునేవాడిని నేను. నిజంగానే చేయాలంటే వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 50 సంవత్సరాల వయసు ఆ రూపం రాదు.
ఆ యొక్క ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే నేను ఆ తిలోత్తమ సాధన ఇవన్నీ కూడా నేను అవన్నీ చెప్తున్నాను కాబట్టే ఎవరో మరి ఆవిడ తిలోత్తమ సాధన తిలోత్తమే పంపించింది, వచ్చి నాకు ఇవన్నీ చెప్తే ఆశ్చర్యపోయాను నేను. తిలోత్తమ సాధన ఏంటమ్మా నువ్వు చేయడం అని అంటే, మనం ఎవరైతే మనం యక్షిణీ సాధనలు కానీ తిలోత్తమ సాధనల గురించి చెప్పినప్పుడు ఆ తల్లులు వింటారు మనల్ని. విని వాళ్ళకి సంబంధించి ఎవరైతే భక్తులు చేయాలనుకుంటున్నారో, ఒక గురువు కావాలనుకుంటున్నారో వాళ్ళని మన దగ్గరికి డ్రైవ్ చేస్తారు. ఎందుకని మనం దక్షిణాచారంలోనే పద్ధతుల్లోనే చేసుకోవాలి. ఈ సాధనలో ఇవన్నీ కూడానమ్మా పువ్వులలో లక్ష్మి ఉంటుంది, దీపములో లక్ష్మి ఉంటుంది. అందుకనే దీపం పెడతాం మనం, పువ్వులు వేస్తాం, దేవతలు ఉంటారు వీళ్ళంతా. కాబట్టి వాళ్ళ యక్షిణులైనా కోపం ఎక్కువ ఉంటుంది, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోలు తీస్తారు. దేవతకిను సప్తమాతృకలు, గంధర్వులు, దేవతలు, యక్షిణులు, పిశాచాలు, క్షుద్ర పిశాచాలు, క్షుద్ర దేవతలు, ఇలా కేటగిరీస్ ఉంటాయి. పాతాళలోకంలో అవి ఉంటాయి ఈ క్షుద్రశక్తులు ఇవన్నీ. గంధర్వలోకం ఉంది మనకి, ఈ లోకాలన్నీ ఉన్నాయి. ఫ్రీక్వెన్సీ డిఫరెన్స్ అంతే. ఇప్పుడు అర్జునుడు వెళ్ళలేదా? అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేయలేదా? ఇంద్రకీలాద్రి పర్వతం భూమి మీద లేదా? మనది ఆ దేవస్థానం, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం మనది. మన ఇంద్రకీలాద్రి కొండ మీద మన ఓం నమః శివాయ అనే సింపుల్ మంత్రాన్ని పెట్టి అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఆయన గంధర్వలోకం వెళ్ళాడు, దేవలోకం వెళ్ళాడు, అన్ని లోకాలు వెళ్ళాడు, అన్ని లోకాలు ఉన్నాయి. మనం ఆ ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి. మన గురువే లేడి ఫ్రీక్వెన్సీ ఏమొస్తుంది? కాబట్టి ఈ యొక్క యక్షిణీ సాధన అనేటటువంటిది వీళ్ళు చెప్తున్నట్టుగా మేకలను కోయడం, కోళ్ళను కోయడం, బలులు ఇవ్వడం, ఇవన్నీ నాన్ సెన్స్, ఇవన్నీ పాపాలు వస్తాయి. కాబట్టి మళ్ళీ ఆ యొక్క ఆ కోడిని కోసినోడు మళ్ళీ ఆ కోడి జన్మ ఎత్తాలా, ఈయన్ని కోసేస్తుంది ఆ కోడి. మేక జన్మ ఎత్తితే మేక నోరులేని మేకలు కదా అని సలహాలు మాత్రం ఇస్తారు వీళ్ళంతా. మేము క్షుద్రం చేస్తున్నాం, వామాచారం, కౌలాచారం, ఈచారం ఆచారం అని. ఈ ఏమీ వర్కౌట్ కావు. వాళ్ళంతా మహాభక్తులైతే వాళ్ళని బ్లేడ్ ఇస్తాను, కోసుకొని ఆ రక్తం ఏమను చూద్దాం, ఎన్ని రోజులు వేస్తాడో చూద్దాం. నేను మొదలెట్టిన తర్వాత ఈ వెధవలంతా ఆపేశారు. లేకపోతే మేకను కోసి అమ్మవారి మీద పెట్టి శ్మశాన కాళీకి రక్తం వేస్తున్నాను అది ఇది. అరే బొమ్మే మన దాన్ని ఏమంటారు, ఈ యొక్క what we say animal welfare department is working. ఇంతకుముందు మద్రాస్లో ఉండేది headquarters, now it was shifted to New Delhi.
New Delhi.
వాళ్ళు యాక్షన్ తీసుకుంటారన్న జ్ఞానం లేదు, తెలివి లేదు ఈ ప్రజలు. ఆహా ఓహో మనం జ్ఞానం నేర్పితే ఉండరు. ఆహా మేకలు కోసేద్దాం, కోళ్ళు అంటే కోళ్ళు కోసేస్తే మేకలు కోసేస్తే యక్షిణి వచ్చింది రక్తం లాగి పడేస్తుంది ఒక్కసారి కనుక. వీళ్ళ ఇంటెన్షన్, వీళ్ళ ఆలోచన, మనం ఆలోచించేది అంతా కనిపెట్టేస్తుంది. ఆ తల్లిని కూడా మనం సరెండర్ అవ్వాలి. ఆ తల్లుల్ని మనము అల్టిమేట్ సరెండర్ అయితే మనకి సహాయం చేస్తాయి.
ఖచ్చితంగా. ఇప్పుడు శివలింగాలు సృష్టిస్తారు చూడు, పుట్టపర్తి సాయిబాబా గారు వీళ్ళంతా చేసేవారు. ఇలాగా శివలింగాన్ని సృష్టించడం, ఇలా విభూతి సృష్టించడం, అది ఏమి ఇలా పెట్టుకుని కానీ హేతువాదులు ఇలా ఇందులో పెట్టి ఇలాగ నలిపారని ఇలా చెప్తారు.
ఇలా పెట్టి ఇలా విభూతి
అట్లా కాదు. పుట్టపర్తి బాబా గారు అంటే ఆయన హైయర్ లెవెల్ గాడ్గా భావిస్తారు కాబట్టి మనం ఆయన ఏమనకూడదు. ఎందుకంటే మొత్తం అనంతపూర్ అంతా కూడా మంచిగా చేస్తారు కాబట్టి. ఈ శక్తులు జనరల్గా ఎలా వస్తాయంటే ఇట్లాంటి ఆత్మల సాధన, ఇట్లాంటి ఒక యక్షిణి సాధన, ఇలాంటి ఒక సాధన చేయడం ద్వారా అవన్నీ వస్తాయి. జనరల్గా ఇప్పుడు కర్ణపిశాచి సాధన చేసినటువంటి వాడికి, ఇలాంటి సాధన చేసిన వాడికి అవి ఇచ్చేస్తాయి వరం. కానీ చనిపోయిన తర్వాత ఏమంటారంటే అగ్రిమెంట్ ఉంటుంది.
అగ్రిమెంట్
ఆ అగ్రిమెంట్ ప్రకారం ఆ చనిపోయిన తర్వాత ఒక 100 years 400 years కాంట్రాక్ట్లోకి తీసేసుకుంటుంది, తన కబ్జాలోకి తీసేసుకుంటుంది. జన్మ ఎత్తనివ్వదు. మనం దానికి బానిసగా చేసిన తర్వాత ఈ జన్మలో మనకు అన్ని కోరికలు తీర్చింది కాబట్టి ఆ బానిసత్వం తర్వాత 400 years తర్వాత వదిలేస్తుంది, మళ్ళీ నీ జన్మను ఒప్పు అని. ఈ 400 years ఒప్పుకున్న వాళ్ళే ఇదవుతారు. చాలామంది ఈ శివలింగాలు సృష్టించేవాళ్ళు, వీళ్ళు వాళ్ళందరూ కూడా అంటే ఒక వస్తువుని అక్కడ ఆత్మ అది చోరీ చేసి తీసుకొచ్చి వాళ్ళ చేతికి ఇస్తుంది అనమాట. సో ఇవన్నీ మహాత్ములు చెప్పినవి ఇవన్నీ. కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటంటేనంట లక్షలాది మందిని ప్రభావితం చేసినటువంటి వాళ్ళు ఉంటారు, వేల మందిని ప్రభావితం చేసిన వాళ్ళు. వాళ్ళు మానవ జన్మకి దగ్గరకు రానివ్వరంట, మానవుల్నే కనబడినవరంట. మానవులు కనబడినివ్వకుండా చీకటి లోకంలో, పాతాళ లోకంలోనే ఉంచేస్తాయి ఆత్మల్ని. ఇవన్నీ నగ్న సత్యాలు. కావలిస్తే మనం భవేశానంద అవధూత అనే కలకత్తా ఆనంద్ మార్గ్ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు, ఎవరైనా సరే సంప్రదించవచ్చు. అంటే ఈ తంత్రశాస్త్రంలో 2 మెథడ్స్ ఉంటాయి. నేను ఆ ప్రాక్టికల్ తంత్ర అండ్ దాన్ని ఏమంటారు విద్యాతంత్ర, అవిద్యాతంత్ర అని. ఈ సృష్టించడాలు ఇవన్నీ అవిద్యాతంత్రం. అవి మామూలుగా మనం పూజ చేసుకునేది ప్రాక్టికల్ శివ సాధన, తంత్ర సాధన. ఇది అమ్మవారిని పూజ చేసి సాత్వికమైన శంకరాచార్యులు వారు రామకృష్ణ పరమహంస తంత్ర సాధన చేయలేదా? చేశాడు ఆయన. ఆయన ఆయన గురువైనటువంటి భైరవీ మాత వచ్చి తంత్ర సాధన చేసింది. తంత్రం అంటే సినిమాలో చూపించినట్టు మేకల్ని కోళ్ళని అయ్యేం కట్ చేయలేదు ఆయన, లోపల సాధన ఆమె నేర్పింది చేసుకున్నారు, వితౌట్ హార్మింగ్ ఎనీ యానిమల్. అయితే ఈ యొక్క దాన్ని ఏమంటారు, what we say, మనం ఛార్జ్ అండ్ డిశ్చార్జ్ ఎలాగైతే ఉందో, అసెంబ్లింగ్ అండ్ డిసెంబ్లింగ్ ఎలాగైతే ఉందో, ఆ విధంగా మనము ఈ యొక్క తంత్రశాస్త్రంలో ఈ వస్తువులు ఇవన్నీ మనం చేయడానికి, ఆ ప్రేతశక్తులను ఆకర్షించడానికి మనము ఒక పదం ఉంటుంది ఇంగ్లీష్లో సైన్స్లో. సో ఈ డిసెంబ్లింగ్ లాగా అనమాట. సో అసెంబుల్ డిసెంబుల్ లాగా, ఛార్జ్ అండ్ డిశ్చార్జ్ లాగా అట్లా మనము వీళ్ళు చేస్తారట.
అసెంబుల్ డిసెంబుల్. హ్మ్.
అందుకని అది నెవర్ do that అని చెప్తారు.
హుహు.
అందుకనే తంత్ర సాధన దక్షిణాచార పద్ధతిలో చేసుకోవచ్చు, యక్షిణీ సాధన దక్షిణాచార పద్ధతిలో చేసుకోవచ్చు, క్షుద్ర సాధన జోలికి వెళ్ళకూడదు, గంధర్వ సాధన దక్షిణాచారంలో చేసుకోవచ్చు.
హ్మ్.
తప్పకుండా మనం ఈ అమ్మవార్లు ఎలాగైతే మనల్ని ఆశీర్వదిస్తాయో ఆ తల్లులు కూడా మంచిగా ఆకర్షిస్తారు. కుబేరుడు కూడా యక్షుడే, అలాగే శివుడు కూడా యక్షస్వరూపాయ జటాధరాయ అన్నాం.
హ్మ్. పింగాళ పస్తాయ నమః శివాయ అంటారు.
మరి మన ఆయన కూడా యక్షుడే.
అవును.
కుబేరుడు అందరికీ ధనం ఇచ్చేవాడు కుబేరుడు, ఇది కాదా? ఆయన కూడా యక్షుడే.
Thank you. Thank you so much sir. చూసారు కదా వ్యూయర్స్, మరో టాపిక్‌తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తూనే ఉండండి our channel.